పెన్షన్ వస్తుందా అమ్మా?
ఏం వస్తలేదు.
అప్లికేషన్ పెట్టుకున్నావా మరి?
ఇదివరకు గప్పుడు పెట్టుకున్నాం కానీ వస్తలేదు.
రావట్లే. నాలుగు వేలు ఇస్తున్నామని అంటారు, మంచిగా పెట్టుకోపోయినా మరి?
నాలుగు వేలు కుంటోళ్ళకి ఇస్తారు, మంచోళ్ళకి ఇస్తారా? అయ్యా నాలుగు వేలు
రెండు వేలు ఉన్నదాన్ని నాలుగు వేలు చేస్తా అని అన్నాడు, అందుకని అంటున్నా.
రెండు వేలు ఇస్తారు మా ఆయన.
మంచిగా బస్సులో పోతున్నావు ఆ ఊరు ఈ ఊరు ఫంక్షన్లకు?
నాకే పని ఉంది బస్సులో కోను.
ఎందుకు ఫ్రీగా మంచిగా బస్సు పుట్టింటికి అత్తగారింటికి పోవచ్చుగా.
నువ్వు ఏ పని ఉంది ఒకటే తిరుగుడు.
తులం బంగారం ఇస్తా అంటారు, ఇరవై ఐదు వందలు మీ కోడలికి ఇరవై ఐదు వందలు ఇస్తా అంటారు, ఇవన్నీ వస్తున్నాయా లేదా?
ఇచ్చిర్రా? ఇచ్చినారు కోడలికి.
ఇస్తామని చెప్పేసి అంటారు, వస్తుందా లేదా అని?
రాలే తమ్మి, రాలే.
రాలే.
అబద్ధాలు
ఒడ్లు ఈడ కొనుక్కోపోతురా?
ఏడయ్యా, ఇంకా ఇంకా వాళ్ళే వాళ్ళలేదు. మరి ఆడ పోసి వచ్చినాం కొన్ని మేము.
వస్తలేదు సార్ మాకు.
అప్లికేషన్ పెట్టుకోలే.
పెట్టినాం, రెండు మూడు సార్లు పెట్టినాం, వస్తలేదు. వస్తుంది వస్తుంది అంటుర్రు.
ఏమంటారు వాళ్ళు?
వస్తుంది ఇప్పుడు లేదు అంటుర్రు.
cm revanth reddy మరి ఆరు గ్యారంటీలు ఇస్తున్నాము అన్నీ
అన్ని గ్యారంటీలు ఇచ్చిండు. ఏం గ్యారంటీలు ఇచ్చిండు? ఉన్నోనికే ఇస్తుండు, ఆయన లేనోనికే ఓనికి ఇస్తుండు.
మంచిగా మీకోసమే ఫ్రీ బస్ పెట్టింది,
బస్సు పెట్టిండే మేము, ఈ బస్సు పోయినాడు పోతాం, ఎప్పుడు పోతాం మేము?
అంతేనా? మంచిగా అత్తగారింటికి పోవాలన్నా ఫంక్షన్ పోవాలన్నా ఫ్రీగా వెళ్ళిపోవచ్చుగా.
ఏదా ఇక ప పంచనాలకు పోవాలంటే మా కాళ్ళ నొప్పులు, ఇక బండ్ల మీదనే పోతివి. ఇక ఏం పోతాం పోయినప్పుడు.
ఈ గ్యాస్ ఐదు వందలకు వస్తుందా?
వస్తలేదు అయ్యా మాకు గ్యాస్ అయితే వస్తలేదు,
రావట్లే. మీ కోడలికి ఇరవై ఐదు వందలు వస్తుందా?
ఎవ్వరికి వస్తలేదు. ఇరవై ఐదు వందలు లేవు, పది రూపాయలు లేవు మాకు.
అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మి అని ఇచ్చేది, ఇప్పుడు ఇస్తురా అమ్మ మీకు?
మాకు ఇక మా ఇంట్లో లేరు, మేము తేలే.
అంటే జనరల్గా మీ ఊర్లో పక్కన ఎవరికైనా పెళ్ళిళ్ళైనా కూడా
కానీ అప్పుడు ఆయన ఉన్నప్పుడు వచ్చినాయట, కానీ ఇప్పుడు మరి ఏమి ఇస్తుర్రో ఏమో ఇక.
తులం బంగారం ఇస్తున్నాను అంటారు.
అన్ని తులాలు ఇస్తాడు ఆయన, తులం లేదు మాసం లేదు.
అంతే. ఆరు గ్యారెంటీల అమలు సబ్సిడీ గ్యాస్ వస్తుందా మీకు?
వస్తుంది.
ఐదు వందలకి గ్యాస్ వస్తుందా?
రా వస్తలేదు నాయనా, వస్తలేదు, ఇంకా రాలే.
మీ ఇంట్లో ఆడోళ్ళకి ఇరవై ఐదు వందలు వస్తుందా? కోడళ్ళకి ఎట్లా?
రా వస్తలేదు, అది కూడా రాలేనా ఇక్కడ, అది కూడా రాలే.
అది కూడా రావట్లే. ఫ్రీ బస్ అయితే పోతుందా పెద్దమ్మ?
బిరి బస్సు పోతుంది, బస్సు ఒక్కటి వస్తుంది, బస్సు ఒక్కటి వస్తుంది.
బస్ ఒకటి వస్తుంది. తులం బంగారం కూడా ఇస్తా అన్నారు, ఎవరికి రావట్లే.
ఎవరు వేయలే నాయన ఇంకా మాకు ఎవరు వేయలే.
ఎట్లా ఉంది ఇప్పుడు యాసంగి ఒడ్లు, శీతాకాలం ఒడ్లు?
ఇంకా ఇక గట్టినే ఆని ఆని నాని ఇక ఖరాబ్ అయ్యి ఎండబోసుకుంటాం అంత ఆగకుండా నీళ్ళు పోయి దొరుకుతలేదు బాగా.
యూరియా దొరుకుతుందా మరి సకాలంలో?
దొరక దొరకకుంటే మా ఏంది మైలారం పోయి తెచ్చుకున్నాం.
యూరియా దొరకట్లే.
దొరుకుతలేదు, ఇక ప్రాబ్లం అవుతుంది, చేయలే.
కేసీఆర్ పాలన బాగుందా, cm revanth reddy పాలన బాగుందా?
ఇక అది వెళ్ళంటావు నాయన. ఇక
అదే కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండేనా, cm revanth reddy మంచిగా ఉండేనా అని?
ఇక ఆయన అంటే కొన్ని పనులు ఇప్పుడు మన కరువు రైతు బంధు బొయ్యి బంధు బాగానే చేసింది ఆయన, ఎట్లా కాదంటాం కానీ అంతేగాని ఆయన అప్పుడు రైతు బంధు ముందుకు లేకుండే, ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పటి నుంచే వస్తుంది. ఇక అవతల ఏడొచ్చిందైనా రాలే, నాకు రాలేనైనా ఊరికి లేదు.
పింఛన్ ఎంత వస్తుంది నీకు? రావట్లే. మీ ఇంట్లో ఆడోళ్ళకు కూడా లేదా? ఓకే.
ఇప్పుడు నేను యాభై అరవై ఏళ్ళున్నా, అరవై ఏళ్ళున్నా కానీ నాకు పింఛన్ వస్తలేదు, పింఛన్ వస్తలేదు.